అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. వీడియో యొక్క శీర్షికను చూసి కాస్త విచిత్రంగా అనిపించుంటుంది. కృష్ణుడికి కాఫీకి మనకి సంబంధం ఏమిటా అని ఒక సందేహం కూడా తలెత్తి ఉంటుంది. అయితే ఆ విచిత్రం ఏమిటో తెలుసుకోవాలన్నా, ఈ సందేహాన్ని పోగొట్టుకోవాలన్నా ఈ వీడియోని ఖచ్చితంగా పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోలో రెండు పద్యాలను మనం తెలుసుకుంటాం. ఒక పద్యం కృష్ణునికి సంబంధించినది, మరొక పద్యం కాఫీకి సంబంధించినది. ఈ రెండు వేరువేరు పద్యాల మధ్య సంబంధం ఏమిటి అనే విషయాన్ని మనం వీడియో చివరిలో తెలుసుకుందాం. మొదటి పద్యం ఏమిటి అంటే, అరయన్ శంతను పుత్రుపై విదురుపై అక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై విభీషణుపయిన్ నందవ్రజ శ్రేణిపై పరగన్గల్గు భవత్కృపారసము నాపై కొంత రానిమ్ము నీ చరణాబ్జంబులు నమ్మినాను జగదీశ కృష్ణ భక్తప్రియా. ఇది పద్యం. ఈ పద్యంలో ఒక భక్తుడు శ్రీకృష్ణ పరమాత్మను ఇలా వేడుకుంటున్నాడు. ఏమంటున్నాడు? నీ కృపారసము, నీ దయ వీరి పట్ల వీరి పట్ల వీరి పట్ల అపారంగా చూపించావు కదా, అలా వారి యందు నీ దయను ప్రసరింపచేసినట్లుగానే నాయందు కూడా నీ దయను ప్రసరింపచేయి స్వామి అని ఒక భక్తుడు వేడుకుంటున్నాడు. ఎవరెవరిపై అని అన్నది మొదటి పాదం నుండి వరుసగా ఒక్కొక్కరి గురించి మాట్లాడుతున్నారు. అరయన్ శంతను పుత్రుపై, శంతనుడి యొక్క కుమారుడు అంటే భీష్మాచార్యుల మీద నీ కృపను ప్రసరింపజేశావు. శంతను పుత్రుపై విదురుపై, విదురునిపైన నీ కృపని ప్రసరింపచేశావు. అక్రూరుపై, అక్రూరుడు, అలాగే కుబ్జపై, కుబ్జ మనకి భాగవతంలో దశమస్కంధంలో కనిపిస్తుంది కుబ్జ పాత్ర. కుబ్జపై, నరుపై, నరుడు అంటే అర్జునుడు, అర్జునునిపై నీ కృపను ప్రసరింపచేశావు. ద్రౌపదిపై, అలాగే ద్రౌపది యందు, విభీషణుపయిన్, విభీషణుని యందు, నందవ్రజ శ్రేణిపై, మొత్తం నందవంశం మీద నీ కృపను ప్రసరింపజేశావు. పరగన్గల్గు భవత్ కృపారసము, వీరందరి పట్ల ప్రసరించినటువంటి నీ కృపారసము నాపై కొంత రానిమ్ము, నా మీద కూడా కాస్త ప్రసరించేలా చూడు స్వామి. అంతా అవసరం లేదు, ఎందుకంటే వారంతటి యోగ్యత పాత్రత నాకు ఉన్నాయో లేదో నాకు తెలియదు కదా, అందువలన కొంత రానిమ్ము, నాపై కొంత రానిమ్ము.
మరి ఆ కొంతైనా నా మీద ప్రసరింపచేయి అని అడగడానికి నాకు ఏం అర్హత ఉంది అని అడుగుతున్నావా? నీ చరణాబ్జంబులు నమ్మినాను, ఇదొక్కటి నాకున్న అర్హతగా భావించి కాస్త దయను నా మీద కూడా చూపించు అని అడుగుతున్నాను. ఎందుకనంటే నీ చరణాబ్జంబులు, నీ పాదములనే ఆశ్రయించి నీ పాదములనే భక్తితో విశ్వాసంతో కొలుస్తూ ఉన్నాను గనుక నీ చరణాబ్జంబులు నమ్మినాను జగదీశ కృష్ణ భక్తప్రియ. సమస్త జగత్తుకు ఈశ్వరుడైన ఓ కృష్ణ పరమాత్మ, నాయందు కూడా నీ కృపారసాన్ని ఇసుమంత చూపించు తండ్రి అని చాలా ఆర్ద్రమైనటువంటి హృదయంతో అడిగిన పద్యం. ఈ పద్యం తిక్కన గారు రచించిన కృష్ణ శతకంలోని పద్యమని కొంతమంది, కాదు ఇది తిక్కన గారి రచన కాదు వేరొక కవి చేత రచింపబడింది అని కొంతమంది అభిప్రాయపడుతూ ఉంటారు. ఎవరు రచించినప్పటికీ అద్భుతమైన పద్యాన్ని మనం ఆస్వాదిస్తున్నాము అని చెప్పుకోవడంలో సంశయం లేదు. ఈ పద్యం ఇలా ఉంటే మరి ఈ పద్యానికి మనం మొదట్లో మాట్లాడుకున్న కాఫీకి సంబంధం ఏమిటి అంటే, ఈ పద్యాన్ని అనుకరిస్తూ మరొక కవి ఒక మంచి కాఫీ పద్యాన్ని చెప్పారు. వడపై ఆవడపై పకోడిపై హల్వా తుంటిపై బూంది ఓం పొడిపై ఉప్పిడిపై రవిడ్డిలిపయిన్ బోండాపయిన్ సేమియా సుడిపై పారు భవత్కృపారసము ఇచ్చో కొంత రానిమ్ము నేనుడుకుం కాఫిని ఒక్క గుక్క కొనుమా ఓ కుంభలంబోదరా అని ఈ పద్యాన్ని చమత్కారంగా మరొక కవి ఆ కృష్ణ పద్యం ఎలా అయితే రాయబడిందో, ఏ శైలిలో అయితే రచింపబడిందో అదే శైలిలో దానిని అనుకరిస్తూ చెప్పిన పద్యం. ముందు పద్యంలో శ్రీకృష్ణ పరమాత్మను ఒక భక్తుడు వేడుకున్నాడు. ఈ పద్యంలో ఒక భోజన ప్రియుణ్ణి ఒక కాఫీ వేడుకుంటోంది. ఏమని వేడుకుంటోందిట? భోజన ప్రియుణ్ణి అంటోంది, నీ యొక్క చూపులు వాటి మీద వాటి మీద వాటి మీద ప్రసరించినట్లుగా నా మీద కూడా ఒక్కసారి నీ చూపులను ప్రసరింపచేయి అని అడుగుతోందట. వేటి వేటి మీద దృష్టి ప్రసరిస్తున్నాడట ఈ భోజన ప్రియుడు అంటే వడపై, వడ అంటే గారె మనకు తెలిసిందే కదా, వడపై, ఆవడపై, పకోడిపై, హల్వా తుంటిపై, బూంది, వీటన్నిటి మీద తన చూపును పెడుతున్నట్ట. వీటన్నిటినీ తింటున్నాడు, చూపును ప్రసరింపజేస్తున్నాడు అంటే దాని అర్థం వాటన్నిటినీ ఆరగిస్తున్నాడు. నువ్వు ఆవడలు తింటున్నావు, గారెలు తింటున్నావు, బూందీ తింటున్నావు, హల్వా తింటున్నావు, పకోడీ తింటున్నావు, ఓం పొడి, ఓం పొడి అని అంటే వాము పొడి, దీనిని ఓం పొడి అని అంటారట. ఓం పొడి దానిని కూడా తింటున్నావు, ఉప్పిడి ఉప్పిడి పిండి తింటున్నావు, రవిడ్డిలి పయిన్ రవ్వ ఇడ్లీలు తింటున్నావు, బోండా పయిన్ బోండా మీద కూడా నీ దృష్టి పడుతోంది, సేమియా సుడిపై అక్కడ సేమియా కనిపిస్తూ ఉంటే దానిని కూడా నువ్వు ఆస్వాదిస్తున్నావు. ఇన్నిటి మీద ప్రసరించినటువంటి పారు భవత్ కృపారసము, వీటన్నిటి మీద వెళ్ళిన నీ కృపారసము, నీ చూపు ఏదైతే ఉందో అది ఇచ్చో కొంత రానిమ్ము, ఇటువైపు కూడా కాస్త రానియ్యి ఎవరు ఇటువైపు నుంచి మాట్లాడుతున్నది ఎవరా అని అనుకుంటున్నావా? నేను ఉడుకుం కాఫీని, నేను వేడి వేడి వేడిగా ఉన్న కాఫీని, కాబట్టి ఒక్క గుక్క గునుమా, నన్ను కూడా ఒక గుక్క ఆస్వాదించు అని అడుగుతోందట. ఎవరిని అంటే ఓ కుంభలంబోదర. కుంభలంబోదర అంటే కుంభము అంటే కుండ లాంటి ఒక పెద్ద ఉదరం కలిగిన, అంటే భోజన ప్రియుడు అని చెప్పడం కోసం, పెద్ద ఉదరం కలిగిన ఓ భోజన ప్రియుడా, నన్ను కూడా కాస్త ఆస్వాదించు, నాకు పొట్ట ఖాళీ లేదు, నేను తినలేను అని అనడానికి వీలు లేకుండా ఆ విశేషణం కూడా నీ పొట్ట పెద్దదే బాగానే కనిపిస్తుంది, కాబట్టి ఈ మాత్రం గుక్కెడు కాఫీకి ఖాళీ లేకుండా ఉండకపోదు, ఇన్ని తిన్నా సరే నన్ను కూడా ఒకసారి చూడు, చివర్లో ఈ ఉడుకుం కాఫీని అంటే వేడివేడి ఈ కాఫీని కూడా ఒక్కసారి ఓ గుక్క ఆస్వాదించు అని కాఫీ బ్రతిమలాడుతోందట ఒక భోజన ప్రియుణ్ణి. ఇది కాఫీ పద్యం. ఈ పద్యం ద్వారా కవి మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు అని అంటే సరదాకి చెప్పుకునే మాటే. భక్తులమైన మనందరికీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ భగవంతుడిగా వర్ణింపబడ్డాడు మొదటి పద్యంలో. రెండవ పద్యంలో కాఫీకి మనము భగవత్ సమానంగా వర్ణింపబడ్డామన్నమాట. ఈ రెండు పద్యాలను ఒకేసారి వింటే ఈ శైలి అనుకరణ ఎలా చేశారు, ఎంత చక్కగా సాగింది అనే విషయం మనకి బాగా బోధపడుతుంది. పద్యాలను రెండు ఒకసారి చూద్దాం. అరయన్ శంతను పుత్రుపై విదురుపై నక్రూరుపై కుబ్జపై నరుపై ద్రౌపదిపై విభీషణుపయిన్ నందవ్రజ శ్రేణిపై పరగంగల్గు భవత్కృపారసము నాపై కొంత రానిమ్ము నీ చరణాబ్జంబులు నమ్మినాను జగదీశ కృష్ణ భక్తప్రియా. వడపై ఆవడపై పకోడిపై హల్వా తుంటిపై బూంది ఓం పొడిపై ఉప్పిడిపై రవిడ్డిలిపయిన్ బోండాపయిన్ సేమియా సుడిపై పారు భవత్కృపారసము ఇచ్చో కొంత రానిమ్ము నేనుడుకున్ కాఫిని ఒక్క గుక్క గొనుమా ఓ కుంభలంబోదరా. ఇవి పద్యాలు. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.